అటు కేంద్రం నుండి వేగంగా స్పందించేలా చేస్తే, ఇప్పుడు సిబిఐ ఈడీ ఎందుకు చేష్టలు ఉడికి చూస్తున్నాయి? అప్పుడు పెట్టించిన కేసులు ఎలాగ తీర్పు ఇప్పించాలో అర్థం కావట్లేదు.
హ్మ్. హ్మ్.
అంటే తీర్పు ఇప్పించడం అంటే ఏం వాదించాలో అర్థం కావట్లేదు.
హ్మ్.
సింపుల్ లాజిక్ ఏంటంటే పెట్టుబడి పెట్టారు, పెట్టుబడి పెట్టినోడు నేను మోసపోయానని చెప్పట్లా, నా ఇష్ట ప్రకారం పెట్టుబడి పెట్టాను అంటున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో సో అండ్ సో బెనిఫిట్ పొందారు అని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
అవును, బెనిఫిట్ అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వాలు ఇవ్వవా?
హ్మ్.
మన కళ్ళు ఎదురుకుండానే కనబడుతుంది కదా, కియాకి ఇచ్చింది ఏంటి, లేకపోతే అదానికి ఇచ్చేది ఏంటి, ఇట్లాంటి సంస్థ పెడతానన్నోడు బెనిఫిట్స్ ఇస్తున్నాం కదా, ఆ బెనిఫిట్కి ఇతని సంస్థలో పెట్టుబడి పెట్టారంటున్నారు.
హ్మ్. అదే కదా! అవును. హ్మ్.
అది ఏ ప్రాతిపదికన అవుతుంది?
అంటే పెట్టుబడిదారులు కూడా jagan ఉంటే వస్తారా? బాబు ఉంటే వస్తారా? ఈ వ్యత్యాసం చూస్తారా? అంటే ఈయన చెప్పింది కమిషన్ల కోసం కక్కుర్తిపడి బెదిరించి పంపించేశారు అప్పుడు పెట్టుబడిదారుల్ని. jagan ఉంటే అసలు రావాలనుకోవట్లేదంటే ముఖ్యమంత్రిని బట్టి కూడా డిపెండ్ అయ్యి ఉంటదా?
పరిశ్రమ లిస్టు తీయండి, 2014 నుంచి 19 దాకా ఎన్ని పరిశ్రమలు వచ్చినాయి, 19 నుండి 24 దాకా ఎన్ని పరిశ్రమలు వచ్చినాయి చూస్తే తెలిసిపోద్ది కదా, వచ్చినాయా రాలేదా. ఒక్కటి రాలేదన్నారు, వచ్చిన పేర్లే చెప్తున్నారు కదా. ఇప్పుడు అదానీనే కనబడుతున్నాడు కదా, గ్రీన్ వాళ్ళే కనబడుతున్నారు కదా.
అదే. ఆ! హ్మ్. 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 హ్మ్.
కాబట్టి కంపెనీలు ఎవరు వస్తే ఒకటే మనం చూసుకోవాల్సిందల్లా, ఎవరు అధికారంలో ఉన్న తమిళనాడులో కానీ కర్ణాటకలో కానీ వ్యాపారాలు పారిశ్రామికవేత్తల జోలికి పోరు, ఇంక్లూడింగ్ తెలంగాణలో కూడా.
హ్మ్. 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 హ్మ్.
కేసీఆర్ కూడా ఆంధ్ర వాళ్ళు అంటే అంతరచ్చ చేసినటువంటి ఆయన అధికారంలోకి రాగానే ఎక్కడ వాళ్ళ జోలికి పోనీలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ మూడు చోట్ల.